ప్రభు పేరిట షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఉదయకాల ప్రార్థనలో ఏకీభవిద్దామండి, కలిసి ప్రార్థన చేద్దాం. ఉదయకాల ప్రార్థన ఒక ఉజ్జీవాన్ని, ఒక ఉన్నతమైన స్థితిని, ఉల్లాసాన్ని, ఉత్తమమైన మార్గాన్ని, అద్భుతమైన మార్గాన్ని తెరుస్తుందండి. కాబట్టి ఆ ప్రార్థన చేద్దాం. దేవుడు మీ జీవితాల్లో గొప్ప అద్భుతాలు, గొప్ప ఆశ్చర్యకారులు చేస్తాడు. మనం బైబిల్లో ప్రతి భక్తుడు ఉదయకాలమే లేచి ప్రార్థన చేయడం వల్ల ఎంత గొప్పగా దీవించబడ్డారో, ఆశీర్వదించబడ్డారో. మీకు తెలుసు, మోషే ఉదయకాలమే లేచి ప్రార్థన చేయడం వల్ల దేవునితో సహవాసం, దేవునితో సన్నిహితంగా ఉండి అద్భుతముగా నాయకుడిగా దీవించబడ్డాడు. యోబు ఉదయమే లేచి తన కుమారుల కొరకు, కుమార్తెల కొరకు ప్రార్థన చేసి సో అద్భుతముగా రెండంతల ఆశీర్వాదము పొందాడండి. అంతగా బలముగా దేవుని యొక్క సరిహద్దుల్లో సహవాసం చేస్తూ అనేక మంది దీవెనకరంగా మార్చబడ్డారు. మేము సేవిస్తున్న, ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నశించిపోతున్న మనిషిని రక్షించడానికి ఈ భూమి మీద వచ్చినప్పుడు పెందలకడిన లేచి ఇంకా చీకటి ఉండగా అరణ్యంలో వెళ్ళి ప్రార్థన చేసేవాడు. తద్వారా ఈ పాపాన్ని జయించాడు, లోకాన్ని జయించాడు, మరణాన్ని జయించాడు, తిరిగి ప్రపంచానికి ఒక మాదిరిగా మారాడు. కాబట్టి ప్రార్థన చేద్దాం, దేవుడు అద్భుతం చేయులాగు. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సైన్యములకు అధిపతియగు దేవా, భూమి ఆకాశమును సృజించిన గొప్ప దేవా తండ్రి, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తున్నాం నాయన. నిన్నటి రోజంతా కాపాడి రక్షించి చేస్తున్న పనుల్లో, ప్రయాసలో ప్రతిఫలం ఇస్తూ, చక్కని ఆరోగ్యాన్ని ఇస్తూ, ఇదిగో ఒక నూతనమైన రోజును, నూతనమైన అయా నీ సన్నిధిని అనుభవించే కృప మాకు, నాకు దయచేసి ఉన్నందుకు వందనాలు. దేవా, ఈరోజు ఎంతమంది అయితే ప్రభా ఉదయకాల ప్రార్థనలో ఏకీభవిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారో, అదే రీతిగా తండ్రి వారు వినబోతున్నారో, సో వారి జీవితంలో గొప్ప కార్యమును జరిగించండి. ఉదయకాల సమయంలో నుంచి సాయంకాలం వరకు నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రయత్నాల్లో, ప్రతి పనుల్లో, ప్రతి ప్రయాణాలలో మరి అద్భుతమైన దక్షిణాస్తం వారికి తోడై ఉండి నడిపించునుగాక అని ప్రార్థిస్తున్నాం. దేవా, ఎంతమంది అయితే ప్రభా అనారోగ్యంగా ఉన్నారో, రోగం కుదుట పడకుండా ఉందో, అయినా ఎంతో తిరిగినా, ఎంతో అయా ఇదిగో ప్రభా తిరిగినా రోగం తగ్గకుండా అయా ఇంకాను కాయల పడి అవస్థతో అనారోగ్యముతో అల్లాడుతూ ఉన్న వారిని యేసో ఈ ఉదయకాలము వారి కొరకు ప్రార్థిస్తున్నాను. వారిని ఈ క్షణమే వారిని ముట్టండి, వారిని స్వస్థపరచండి. దేవా, నీ వాక్కును పంపి స్వస్థపరచండి. స్వస్థపరచు యెహోవాను నేనే అన్నారు. తండ్రి, వారిని స్వస్థపరచండి, భుజం తట్టండి, లేవనెత్తండి. నాయనా, మీరు పొందిన గాయముల ద్వారా అద్భుతమైన ఆశీర్వాదం, ఆరోగ్యం నీ బిడ్డలకు దయచేయునుగాక. యేసయ్యా, ఇదిగో ఈ ఉదయకాలంలో నాయన నన్ను మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నన్ను దాటి వెళ్ళకయ్యా. ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మా చుట్టూన్న వాళ్ళ కొరకు, బంధుమిత్రుల కొరకు, మన దేశం కొరకు, రాష్ట్రాల కొరకు, ప్రాంతాల కొరకు, నశించిపోతున్న ప్రతి ఒక్కరి పట్ల అయా ఒక బాధ్యతతో, ఒక భారముతో ప్రార్థన చేస్తున్నాం. తండ్రి, మీరు రక్షించండి అయా. ఇదిగో రోగాల నుంచి రక్షించండి, చెడు వ్యసనాల నుండి రక్షించండి, బాధల నుండి రక్షించండి, వారు కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి రక్షించి సమాధానం దయచండి. తండ్రి, ఏ ఒక్కరు బలపరిచేవారు లేక, ఎక్కడ వెళ్ళినా స్వస్థత లేక, సమాధానం లేక అల్లాడుతూ ఉన్నారో అట్టి వారిని అయా మీరు దర్శించండి, మీరు జ్ఞాపకం చేసుకోండి, మీరు వారిని బాగు చేయండి. యేసయ్యా, వేడుకుంటున్నాను. విశ్వాస సంబంధమైన ప్రార్థన రోగిని స్వస్థపరుస్తుంది. అయినా ఒకవేళ పాపము చేసి ఉన్నట్లయితే పాప క్షమాపణ దొరుకుతుంది అని నీ వాక్యము సెలవిస్తుంది. యేసయ్యా, ఇదిగో ఎవరైతే నాయనా ప్రార్థన ఏకీభవిస్తున్నారో, వింటున్నారో వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. సంపూర్ణంగా విడుదల, సంపూర్ణమైన రక్షణ, సంపూర్ణమైన స్వస్థత నీ బిడ్డలకు దయచేయండి. వారు చేస్తున్న అయా ప్రతి ఆలోచనలో మీరే ఆలోచనకర్త అయి ఉండి నడిపించండి. వారికి సమాధానం దయచేయండి. మీరే సమాధానకర్తవై ఉన్నారు. వారికి సమాధానం దయచేయండి. కుటుంబంలో సమాధానం, అయినా పనుల్లో సమాధానం, ప్రయత్నాల్లో సమాధానం, అయినా ప్రయాణాల్లో సమాధానం కలిగి నెమ్మది కలిగి జీవించే కృప అయా దయచేయమని ప్రార్థిస్తున్నావు రాజా. తండ్రి, ఈరోజు ఎంతోమంది యవనస్తులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, జీవితంలో ఫెయిల్ అయ్యారని. తండ్రి, ఏమి సాధించలేను, నేను ముందుకు వెళ్ళలేను, నా బ్రతుకు ఇంతేనేమో అని దిగులు పడుతూ, భయపడుతూ, భవిష్యత్తులో సరిగా భరోసా లేకుండా, బలపరిచేవారు లేక, భుజం తట్టేవారు లేక, ధైర్యపరిచేవారు లేక, అయా వారు బహు ఏడుస్తున్నారో, దుఃఖిస్తున్నారో, అయిపోయింది నా పని అంతా అయిపోయింది అని అయా దుఃఖముతో ఉన్నట్లయితే యేసు నామములో వారి దుఃఖ దినములు సమాప్తములవునుగాక. వారి కలిగిన ప్రతి సమస్య సమాధానంగా మారునుగాక. మీ బిడ్డలు నమ్మినట్లయితే అయా ఇదిగో మీ మహిమను వారు చూచుదురుగాక. తండ్రి, వారి ప్రతి అక్కర్లను యేసు నామ మహిమలో మీరు తీర్చునుగాక. తండ్రి, పరలోక తండ్రిగా దేవా ప్రతి ఈవులను మీ బిడ్డలకు దయచేయండి. తండ్రి, వారిని దృష్టించండి. నీ నామానికే తండ్రి మహిమకరంగా జీవించే కృప దయచేయండి. అయా, ఈ రోజంతా మీరు వారికి తోడై నడిపించండి. అయా, మీరే గొప్పగా దీవించండి, ఆశీర్వదించండి, అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చండి. దేవా, మీకే స్తోత్రం. నీ కృపను గూర్చియు న్యాయమును గూర్చియు నాయనా మేము పాడుతూ పాటిస్తూ అయా నిన్ను కీర్తించే కృప ప్రతి ఒక్కరికి దయచేయండి నాయన. నాయనా, నీ కనుదృష్టి నీ బిడ్డలపై పట్ల ఉంచండి. నీ కనుదృష్టి నాయనా ఇదిగో నీ మీద ఆనుకున్న వారి మీద ఉంచండి. నీ యందు భయము భక్తి కలిగిన వారిపై ఉంచండి. తండ్రి, వారికి కలిగి ఉన్న ప్రతి సమస్య సమాధానంగా మార్చండి. యేసయ్యా, ఇదిగో ప్రతి ఒక్కరిని ఈ సమయము నుంచి సాయంకాలం వరకు అద్భుతంగా నడిపించండి. మీరు తోడై ఉండండి, దీవించండి. తండ్రి, మీరే గొప్ప కార్యం జరిగించమని మమ్మల్ని, మా కుటుంబాలను, వింటున్న ప్రతి ఒక్కరిని నీ నామములో నీకే మహిమ కలుగుటకు ఆశీర్వదించి దీవించమని ప్రభు రక్షకుడు యేసు నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Thank you అండి. God bless you, God with you and have a nice day.